చర్య తీసుకోలేదు. మీరు ఎట్టయినా నాకు న్యాయం చేయాలి, న్యాయం చేయాలి.
ఏదో ఇటు గుర్తున్నాడు.
ఇదంతా కొట్టిన తర్వాత మళ్ళీ 3 సార్లు గుద్దినాడు, మళ్ళీ నష్ట పెట్టి గుద్దినాడు. మళ్ళీ పక్కన ఎదుటోళ్ళు వస్తే నన్ను అతన్ని పట్టుకుంటే కూడా వాడిని కొట్టినాడు లాగి. మీరు ఎందుకు వస్తారు, దాన్నే కొట్టండి, దాన్నే తన్నండి, బూతు మాటలంతా మాట్లాడినాడు.
సభ్యంగా
అసహ్యంగా మాట మాట్లాడినాడు. డస్ట్ బిన్ గుద్దినాడు, నష్టం మీద గుద్దినాడు, జాకెట్ చింపేసినాడు. ఇప్పుడు ఊపిరి పీల్చుకోలేకుండా
చుట్టుపక్కల ప్రజలు లేదంటే మా అమ్మ పరిస్థితి ఏంటి? మాకు న్యాయం కావాలా? నిన్న 10:30 11కి పోలీస్ స్టేషన్ లో వచ్చి కంప్లైంట్ ఇస్తే దానికి తగిన చర్యలు ఇంతవరకు తీసుకోలేదు.
మాకు న్యాయం కావాలా? ఇంతవరకు ఏ చర్యలు తీసుకోలేదు. ఏ ఆడదానికి ఇంత అన్యాయం జరుగుతుంటే ఏ చర్యలు
మాకు న్యాయం కావాలి,
మీరు ఎందుకు తీసుకోలేదు?
తీసుకోలేదు కాబట్టి మాకు మీరు న్యాయం చేయండి.
మీరు న్యాయం చేయాలా?
మీరే న్యాయం చెప్పాలా?
వాళ్ళు ఇవాళ వరకు వాళ్ళు చర్య తీసుకోలే.
నిన్ను ఈ టయానికి ఇస్తే ఇంతవరకు పట్టించుకోవడం లేదు. ఆడదానికి జరిగితే ఇంత అన్యాయమా?
వాళ్ళు ఏ పోలీసు వాళ్ళు మమ్మల్ని ఏమి పట్టించుకోలేదు. అంతవరకు
నాగవేణమ్మ అనే ఎస్ఆర్పురం మా అమ్మగారు అవుతుంది. ఎస్ఆర్పురం పుల్లూరు రోడ్లో మా ఇంటి దగ్గర ఉంటే దిలీప్ నాయుడు అనే వ్యక్తి, పాపిరెడ్డిపల్లి తనది,
ఆడెవడో పోల్మన్
గవర్నమెంట్ పోల్ నాటుతూ ఉంటే మా అమ్మ నాటిస్తుందని దౌర్జన్యంగా మా అమ్మ పైన కొట్టాడు. నొదటన చాదీన కొట్టి అన్యాయంగా చుట్టుపక్కల ప్రజలు ఉంటే, చుట్టుపక్కల ఉంటే ప్రజలు వస్తూ ఉంటే వాళ్ళని కూడా కొట్టాడు.
కర్ణాటక
అడ్డుకున్న వాళ్ళని అంతా కూడా కొట్టాడు, దౌర్జన్యం చేశాడు, జాకెట్ తెచ్చాడు, అవమానం మాటలన్నీ మాట్లాడినాడు, అనరాని మాటలన్నీ కూడా అన్నాడు. మాకు న్యాయం కావాలా? నేను ఇదే టైంకి 10:30 11 ప్రాంతంలో వచ్చి మేము పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే కూడా ఇంతవరకు యాక్షన్ తీసుకోలేదు.
తండ్రులు అన్నాడు.
అతన్ని వచ్చి ఏమని కూడా చూడలేదు.
రోడ్డు కూడా తండ్రులు అన్నాడు.
రోడ్లో ఉండే వాళ్ళని కూడా అసహ్యంగా మాట్లాడినాడు. ఇంతవరకు చర్యలు తీసుకోలేదు. మాకు న్యాయం కావాలా?
పోలీస్ స్టేషన్కి వస్తే న్యాయం జరగలేదు.
పోలీస్ స్టేషన్కి వస్తే కూడా మాకు న్యాయం జరగలేదు. మాకు న్యాయం కావాలా?
నన్ను ఇట్ట గుద్దినాడు. గుద్దిన తర్వాత మళ్ళీ 3 సార్లు గుద్దినాడు, మళ్ళీ నష్టం పెట్టి గుద్దినాడు.
తండ్రితో కొట్టినాడు.
మళ్ళీ పక్కన ఎదుటోళ్ళు వస్తే నన్ను అతన్ని పట్టుకుంటే కూడా వాడిని కొట్టినాడు లాగి. మీరు ఎందుకు వస్తారు, దాన్నే కొట్టండి, దాన్నే తన్నండి, బూతు మాటలంతా మాట్లాడినాడు.
సభ్యంగా
అసహ్యంగా మాట మాట్లాడినాడు. డస్ట్ బిన్ గుద్దినాడు, నష్టం మీద కొట్టినాడు, జాకెట్ చింపేసినాడు. ఇప్పుడు ఊపిరి పీల్చుకోలేకుండా
చుట్టుపక్కల ప్రజలు లేదంటే మా అమ్మ పరిస్థితి ఏంటి? మాకు న్యాయం కావాలా? నిన్న 10:30 11కి పోలీస్ స్టేషన్ లో వచ్చి కంప్లైంట్ ఇస్తే దానికి తగిన చర్యలు ఇంతవరకు తీసుకోలేదు.
మాకు న్యాయం కావాలా? ఇంతవరకు ఏ చర్యలు తీసుకోలేదు. లే ఆడదానికి ఇంత అన్యాయం జరుగుతుంటే ఏ చర్యలు
మాకు న్యాయం కావాలి,
మీరు ఎందుకు తీసుకోలేదు?
తీసుకోలేదు కాబట్టి మాకు మీరు న్యాయం చేయండి.
మీరు న్యాయం చేయాలా?
మీరే న్యాయం చెప్పాలా?
వాళ్ళు ఇవాళ ఇంతవరకు వాళ్ళు చర్య తీసుకోలే.
నిన్ను ఈ టయానికి ఇస్తే ఇంతవరకు పట్టించుకోవడం లేదు. ఆడదానికి జరిగితే ఇంత అన్యాయమా?
వాళ్ళు ఏ పోలీసు వాళ్ళు మమ్మల్ని ఏమి